యజ్ఞస్య వృద్ధమనవృద్ధావజరస్య కుర్వవయదాం మనుష్యేషు భూయాసం
కుర్వజిదం మనుష్యేషు
మూర్ధేన భవ్యా మాతా వృద్ధానా దుహితావసో నాగస్వదాదిత్యానామమృతస్య నాభిः
ప్రణవోజం జగదశేజనాయ మాఘామనాఘామదతం వదష్టపదోదకం తృణాన్యత్వ
వావసజదా
పారవాపారం జయ
శ్రీ వెంకటేశ్వర స్వామినః మమ చ
నారాయణ శర్మణః అముష్యజ
అహం మే ద్విజంతం హతా మే ద్విజత్కర
తస్య భూతం విరాడన్నం విరా
బ్రహ్మాఖ్యాయ తస్య దేశే యతన్మవోజ్యంత
గోస్తా దదాద పృథివే తే దదాద పృథివే
పృథివే ప్రతిగృహ్ణాద ప్రాణస్తే దదాద ప్రాణ ప్రవద ప్రాణ ప్రాస్నాద
ఇంద్రాగ్నే మే వర్చ కృణదాం వర్చస్వ భో బృహస్పతిః
వర్చో మే విశ్వే దేవా వర్చో మే దత్తమస్విన
తదన్వే వాయతే మనవాయ బ్రహ్మాణి వేరదద
హరివిశ్వాని కావ్యాని చక్రమివ భవతు.
గోదానసాత్పుణ్యార్థం మనస్సంకల్పచక్షణాం తుభ్యమహం సంపదదే నమః.
స్వామివారికి పాద ప్రక్షాళనం చేసి కళ్యాణ వస్త్రాలు సమర్పించి గోదానాన్ని కూడా చేస్తూ మధుపర్క ప్రాశనం చేస్తూ ఉన్నారు. దధిమద్భితి సగం దృజ్యా. స్వామి మధుపర్క ప్రాశనం చేస్తే మనందరికీ చక్కగా పాడి పంట సమృద్ధిగా ఉంటుందన్నారు. ఆవు పెరుగుతోటి కొంచెం బెల్లం కలిపి, లేకుంటే మధు తేనె కలిపి స్వామివారికి బంగారు పాత్రలో నివేదనం చేస్తూ ఉన్నారు. ఆ ప్రాశనం చేయటం వల్ల సమస్తమైనటువంటి జనాలకి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పాడి పంటలు ఉంటాయని చెప్పారు. మనందరం కూడా కళ్యాణానికి రావడానికి కారణం కూడా అదే. విష్ణో పాదద్వయాగ్రే విమల నఖమణిష్ భ్రాజతా రాజతేయం రాజీవస్యేవ రమ్యా హిమజలకణికాలంకృతాగ్రాదలాని అస్మాకం విస్మయార్హాణ్యఖిల జనమనః ప్రార్థనీయా హి సేయము దద్యా దద్యానవద్యాం తరతి తరతితాం మంగళాన్యంగుళీనాం. విశ్వకళ్యాణ హేతువైనటువంటి స్వామి, జగద్రక్షణ కొరకు అవతీర్ణుడైనటువంటి స్వామి కళ్యాణ మహోత్సవంలో ఒక్కొక్క పరంపరాగతమైనటువంటి వైభవానంతని కూడా జరిపిస్తూ మంత్రపూర్వకంగా అర్చక స్వాములు విశేషమైనటువంటి కళ్యాణంలో ఆ స్వామికి మధుపర్క ప్రాశనం చేయించారు. తర్వాత కార్యక్రమాన్ని కంకణధారణం చేయబోతూ ఉన్నారు. విశ్వ కళ్యాణ హేతవే ఈ జగత్తనంతని కూడా సంరక్షణ చేస్తాను అని ఈ కలియుగంలో భూలోకంలో అర్చామూర్తిగా అవతరించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఉభయ దేవేర్లకి కూడా కంకణ ధారణ చేస్తూ ఉన్నారు. కళ్యాణ దీక్షని అనుగ్రహిస్తూ ఉన్నారన్నమాట లోకానికంతకీ కూడా.